హాయ్ నమస్తే అండి, నేను Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో ఈ రోజు కూడా మనకు ఒక Etios అనేది రావడం అయితే జరిగింది. బండి కూడా చూపించేస్తాను. బట్ ఏమంటే ఈ మధ్య మనకు Etios చాలా అయిపోయినాయి, అంటే సేల్స్ కూడా అట్లే ఉన్నాయి. సో రైట్ డైరెక్ట్ బండిలో వెళ్ళిపోదాం. మన బండి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది అండి, పంతొమ్మిది జీడీ అనమాట. సిల్వర్ కలర్ బండి. మా మన కలర్ పరంగా చూసుకుంటే silver colour and nineteen last అండి, టూ థౌసండ్ నైన్టీన్ అండ్ manufacturing కూడా నైన్టీనే, రిజిస్ట్రేషన్ కూడా నైన్టీనే. సో రిజిస్ట్రేషన్ పరంగా ఎత్తుకుంటే కూడా two thousand nineteen and ninth month tenth month ఉండాలా. బేసిక్గా నాకు కరెక్ట్గా క్లారిటీగా అయితే నాకు తెలియదు. ఇంకా ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్స్ విషయానికి వస్తే నాలుగు కూడా సీల్ టైర్స్ ఉన్నాయి, డబల్ కీస్ ఉన్నాయి. బండి బండి చాలా బాగుంటుంది, క్లారిటీగా ఉంటుంది బండి అయితే కనుక. సో బండి ఒకసారి షార్ట్గా మనం చూసుకుందాం రండి. గ్లాస్ విషయానికి వస్తే ఫ్రంట్ గ్లాస్ అంటే మీకు ఏ గ్లాస్ కూడా ఏ పార్ట్ కూడా మారింటదు ఉంటుంది. ఇంకా మన గ్లాస్ టోటల్ సైడ్ గ్లాసులు చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు మనకు, అంటే ఈ కోడ్ చూసుకోవచ్చు. ప్రతి గ్లాస్ కూడా అంటే ఏ ఒక్క గ్లాస్ కూడా సీరియల్ నెంబర్ టోటల్గా ఒకటే ఉంటుంది ప్రతి గ్లాస్ కూడా. ఇంకా లోపల ఇంటీరియర్ ఒక్కసారి చూసుకుంటే మనము ఇంటీరియర్ డబుల్ డాష్ బోర్డ్ అండి. ఎందుకంటే టూ థౌసండ్ నైన్టీన్ ప్లాటినం బండి చూసుకుంటే ప్లాటినం అండ్ షేప్ కూడా అంటే లోపల మనము డిస్ప్లే చూసుకుంటే కూడా డిస్ప్లే కూడా ప్లాటినమే వస్తుంది. టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి మనకు ప్లాటినం వస్తుంది అనమాట. ఒకసారి రీడింగ్ కూడా చూసుకుందాము. రీడింగ్ చూసుకుంటే లక్ష డెబ్బై ఆరు వేలు అండి, సారీ లక్ష డెబ్బై ఒక వెయ్యి అండి, లక్ష డెబ్బై ఒక వెయ్యి అయితే తిరిగింది. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఇంకా లోపల ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ కూడా జేవీసీ ప్లేయర్ వేసినారనమాట. ఒరిజినల్ ప్లేయర్ తీసేసి వాళ్ళు జేవీసీ ఎక్స్ట్రా ప్లేయర్ వేసినారు. అండ్ ఏసీ విషయానికి వస్తే ఏసీ చాలా చిల్ అంటే చిల్ వస్తుందండి. అంతే వాళ్ళు సింగిల్ ఇన్వాయిస్ ఓనర్ కాబట్టి మెయింటెనెన్స్ బాగుంది. తిరుపతి బండి అండి, బండి అయితే కనుక Tirupati first single invoice owner బండి, ఇప్పుడు కూడా వాళ్ళ పేరు మీద ఉంది బండి అయితే కనుక. సో ఇక ఇంటీరియర్ చూసుకుంటే ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంటుందండి బండి. యాక్చువల్గా ఈ బండి అయితే వేరే కంపెనీకి తిరిగిండే బండి అండి. కంపెనీకి అంటే వేరే కంపెనీకి తిరిగింది అంటే పెద్ద అఫీషియల్స్ అయితే తిరిగినారు దీంట్లో. అంటే కంపెనీ వాళ్ళని పిలుచుకొని ఎయిర్పోర్ట్ వదలడము, పిలుచుకొని రావడం ఇంతే అండి దీని పని ఈ బండిలో అయితే కనుక. ఇంకా బేసిక్గా ఎయిర్పోర్ట్ చాలా తిరిగి ఉంటుంది బండి ఇది. కంపెనీ నుంచి ఎయిర్పోర్ట్కి రావడం పోవడం ఇంతే కానీ వేరే బాడీలు అంతా బయట బయట బాడీలు అయితే ఏవి తిరిగింట్లే. ఇంకా ఎయిర్ బ్యాగ్ చూసుకుంటే ఎయిర్ బ్యాగ్ ఇక్కడ చూడొచ్చు, ఈడొకటి ఈడొకటి రెండు ఎయిర్ బ్యాగ్లే వస్తాయి మనకు. ఈ Etios అంటేనే రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. సో ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్స్ ఫుల్ ఉన్నాయని చెప్పి కదా, టైర్స్ నాలుగు కూడా బ్రిడ్జ్ స్టోన్ టైర్లు వేసి వెయ్యి కిలోమీటర్లు కూడా తిప్పింది లేదండి. టైర్స్ చూసుకోవచ్చు, నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. ఇంకా టచ్అప్ విషయానికి వస్తే చిన్న మన టచ్అప్ కాని బండి అంటూ ఏది ఉండదు. ఒకసారి బ్యానెట్ కూడా అంటే సారీ డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. అండ్ నంబర్ చూసుకుంటే ఏపీ థర్టీ నైన్ మనకు ఎయిటీన్ ఎండింగ్ నుంచి థర్టీ నైన్ వచ్చింది. అదర్ స్టేట్ వెహికల్ అయితే కాదు. తిరుపతి ఫస్ట్ ఓనర్ అండి, ఫస్ట్ ఓనర్ బండి ఇప్పుడు కూడా ప్రస్తుతానికి వాళ్ళ పేరు మీదే ఉంది. ఎవరైనా తీసుకున్న తర్వాత టోకెన్ వేసిస్తారనమాట. ఎందుకంటే ఓనర్షిప్ మారుతుందని చెప్పి వాళ్ళు అందుకని ఫస్ట్ ఓనర్ పేరు మీదే ఉందని చెప్పి వాళ్ళ పేరు మీద పెట్టుకున్నారు. ఎవరైనా తీసుకున్నప్పుడు సెకండ్ ఓనర్ అవుతారు అంతే అండి. ఇంకా నెంబర్ కూడా టూ ఎయిట్ డబుల్ నైన్ అండి బండి నెంబర్ చూసుకుంటే కనుక. ఇంకా బ్యాక్ సైడ్ ఒకసారి చూసుకుంటే మనకు జాకీ అంతా బండిలోనే ఉంది. ఇంకా లోపల స్టెప్నీ విషయానికి వస్తే స్టెప్నీ కూడా మనకు స్టెప్నీ ఉందండి. స్టెప్నీ కూడా హాఫ్ స్టెప్నీ ఉంది, బ్రిడ్జ్స్టోన్ ఉంది స్టెప్నీ కూడా. లోపల ఎక్కడ కానీ చూసుకోవచ్చు మీరు, బండి లోపలంతా బాగుందండి.
ఎందుకంటే మరీ లెంత్గా తీస్తే మనం కూడా ఊరికే కస్టమర్ కూడా ఏమంటే చూసే వాళ్ళకి కూడా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. అందుకని నేను షార్ట్ షార్ట్గానే అంటే కొద్దిగా వీడియో అయిన కాడికి భిన్న భిన్న షూట్ చేస్తాను. ఇంకా లెఫ్ట్ సైడ్ చూసుకుంటే క్లారిటీగా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ కూడా బండి అయితే అంటే ఎవరైనా లేటెస్ట్ కావాలంటారే వాళ్ళ కోసం, ఎందుకంటే మంచి బండి అంటే లేటెస్ట్ పోయే వాళ్ళు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఏమంటే థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఈ మోడల్ అన్ని కొద్దిగా స్లో అయినాయి. ఎంతసేపు చాలా మంది ఏమంటే సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ఈ మోడల్స్ అడుగుతున్నారు. అందుకని వాళ్ళ కోసం ఏమంటే మన దగ్గర దాదాపు నైన్టీన్ ఎయిటీన్ నైన్టీన్ మోడల్ ఈ బండ్లే ఐదు ఆరు బండ్లు ఉన్నాయి. సో ఈ రోజు కూడా ఈ బండి వచ్చింది. ఈ బండి కూడా ఉంటుంది, మన దగ్గరే ఉంటుంది, పార్కింగ్లోనే ఉంటుంది. తిరుపతి ఓనర్ కావచ్చు, కానీ మదనపల్లికి మన దగ్గర వచ్చింది ప్రస్తుతానికైతే. ఒకసారి బ్యానెట్ కూడా ఓపెన్ చేద్దామండి. ఫ్రంట్ గ్లాస్ చెప్తే కదా, ఫ్రంట్ గ్లాస్ అయితే ఒకటి మారిందండి. ఏ ఒక్క గ్లాస్ మారలేదు, కానీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. అది టొయోటా ఒరిజినల్ గ్లాస్ మారింది, షోరూంలో మారింది అనమాట. ఫ్రంట్ గ్లాస్ చూసుకుంటే మిగతా అన్ని గ్లాసులు ఒకటే ఉంటాయి. ఒకసారి బ్యానెట్ ఓపెన్ చేద్దాం. బ్యానెట్ లోపల చూసుకుంటే ఇంజన్ సెక్షన్ చూసుకోవచ్చు మీరు. గాలి వాటర్ వాష్ వెళ్ళింది కాబట్టి ఇంజన్ ఇంత మాత్రం వస్తుంది పక్కాగా. ఎందుకంటే క్లారిటీగా ఉండే ఇంజన్, ఏ ఇంజన్ అయినా కూడా నేను చూపించేది క్లారిటీగా ఉందంటే అది కేవలం గాలి వాటర్ వాష్ పోయి వచ్చిన బండే. లోపల అప్పర్ ఆర్మ్స్ కాడ నుంచి క్లారిటీగా చెక్ చేసుకోండి, బండి ఎంత క్లీన్గా ఉందో అర్థమవుతూ ఉంటుంది మీకు కూడా. ఇంకా బ్యాటరీ చూసుకుంటే బ్యాటరీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెలలో అయితే బ్యాటరీ అయితే మార్చడం అయితే జరిగిందండి. దీనికి కూడా వారంటీ ఉంది, బ్యాటరీ వారంటీ కూడా ఉంది అట్లే. ఇంకా ఇవి చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు మీకు ఏమంటే ఇక్కడ పంచ్ వెల్డింగ్స్ అన్ని ఇక్కడ కనిపిస్తుంటాయి. ఎక్కడ కానీ యాక్సిడెంట్ లేదు అని చూపి చూపించేది. వీడియో అయితే నాకు తెలిసింది షార్ట్ షార్ట్లో బిన్ అయిపోయిందండి వీడియో అది నాకు తెలిసిందే. ఎందుకంటే మరీ లెంత్గా ఉంటే కూడా మళ్ళీ కస్టమర్ చూసే కూడా పెద్ద లెంత్ ఉంటే చూడడం లేదు, అందుకని భిన్న షార్ట్ వీడియోలో అయితే కవర్ చేస్తాను వీడియో. సో బండి అనేది చూసినారు కదా, బండి గురించి టోటల్ డీటెయిల్స్ కావాలంటే ఇంకా క్లారిటీ కావాలంటే దయచేసి నాకు కాల్ చేసుకుని మెసేజ్ చేసుకోండి. బండి రేట్ విషయానికి వస్తే రేట్ కూడా దయచేసి నాకు కాల్ చేస్తే నేను చెప్తానండి రేట్, ఎందుకంటే కంపారిజన్ చేస్తారు కాబట్టి రేట్ అనేది మేము మెన్షన్ చేయము. టోటల్ అన్ని ఆల్ ఓకే ఉండే బండి, బండి క్వాలిటీ బండి. ఎవరైనా కావాలంటే దయచేసి మాకు కాల్ చేసుకోండి, మెసేజ్ చేసుకోండి. అండ్ ప్లీజ్ మా వీడియోస్ని కూడా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.
Sorry ass D J.